శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి వివోం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నేడు నల-దమయంతుల చరిత్ర. నల-దమయంతుల కథ మీకు తెలియంది కాదు. అయినా కలియుగంలో కలి ప్రభావం లేకుండా ఉండాలంటే నల-దమయంతుల కథ తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ విని తరించాలని నా కోరిక. వీరసేనుని కుమారుడు naludu విదర్భ దేశపు రాజు భీమునికి సంతానం లేని కారణముగా ఆయన దమనుడు అనే ఒక మహర్షిని ఆశ్రయిస్తారు. తద్వారా ఆయన అనుగ్రహంతో ఆయనకు ముగ్గురు కుమారులు, damayanti అనే కుమార్తె జన్మిస్తుంది. ఆమె చాలా సౌందర్య రాశి. ఆమెకు ఒక నూరుగురు చెలికత్తెలు ఆమెను ఎప్పుడూ సేవిస్తూ ఉండేవారు. అలా జరిగే క్రమంలో ఒకనాడు హంసల సమూహము వీరసేనుని కుమారుడు నలమహారాజు ఉద్యానవనంలో అవి విహరిస్తూ ఉండగా వాటిలో ఒక హంసను నలమహారాజు గారు పట్టుకున్నారు. అప్పుడు ఆ హంస కించిత్ భయపడింది. మానవుడు కదా, అపకారం చేస్తారేమో అని అనుకున్నది. అప్పుడు ఆ హంస నలమహారాజు గారితో ఇలా మాట్లాడింది. నీ మనసులో విదర్భ రాజకుమారి damayanti దేవిని పెళ్లి చేసుకోవాలని కుతూహలంగా ఉన్నారు. కావున నేను ఆ ఏర్పాట్లు చేస్తాను, నీవు నాకు అపకారం చేయకుండా నన్ను విడిచిపెడితే అని చెప్పని హంస నలమహారాజు గారిని ప్రార్థించింది. అప్పుడు నలమహారాజు ఆ హంసను విడిచిపెట్టాడు. ఆ హంస ఎగురుకుంటూ వెళ్ళి విదర్భ రాజకుమారి అంతఃపురంలో లోపలికి పోయింది. దాన్ని హంస రాయబారము అంటారు. అప్పుడు ఆ హంస damayanti మాట్లాడింది. damayanti, నీలాంటి సౌందర్య రాశికి తగిన వరుడు భూలోకములో virasenudu కుమారుడు naludu. ఆయనగా నువ్వు వివాహం చేసుకుంటే మీ దాంపత్యం చూడ ముచ్చటగా ఉంటుంది అని హంస రాయబారం చేసింది. అప్పటి నుంచి damayanti మనసులో నలుని పట్ల కించిత్ ప్రేమాభిగుణాలతో ఉంటుంది. ఒకనాడు తండ్రి bhimudu damayanti దేవికి swayamvaram చేయ సంకల్పిస్తారు. అందరి రాజులకి ఆహ్వాన పత్రాలు పంపించారు. నలమహారాజుకు కూడా వచ్చింది ఆహ్వాన పత్రం. అప్పుడు ఒకనాడు narada మహార ఒకనాడు narada మహర్షి స్వర్గానికి వెళ్ళగా ఇంద్రసభలో దేవేంద్రుడు ఇలా మాట్లాడారు. narada, భూలోకంలో ఎవరు కూడా చనిపోవడం లేదా, దెబ్బలాడడం లేదా, యుద్ధాలు జరగడం లేదా, వారు స్వర్గానికి రావడం లేదే అని చెప్పంటే, అప్పుడు narada మహర్షి చెప్పారు, భూలోకంలో రాజులందరూ కొంతకాలం పాటు యుద్ధాలు చేయకుండా ఆపేశారు. ఎందుకు అని అడగగా, damayanti దేవి swayamvaram, ఆ swayamvaram అయిన తర్వాత మరలా యుద్ధం చేయాలని నిర్ణయించుకుంటారు. అంటే ఏంటి దా సంగతి అంటాడు. ఆమె ఎంత సౌందర్యరాశి అంటే అప్సరసలు, కిన్నెరలు, కింపురుషులు, విద్యాధరులు, ఆమె మానవకాంత అయిన ఏ లోకంలో కూడా ఆమంత అందగత్తె ఎవరూ లేరు. అది దానికి దేవేంద్రుడు ఆయన మనసులో బాగా నాటుకుంది. అప్పుడు అదేదో చూడాలా అని చెప్పనేసి దేవేంద్రుడు, varunudu, అగ్నిహోత్రుడు, యమధర్మరాజు వీరు నలుగురు పుష్పక విమానంలో బయలుదేరి వారు నేరుగా ఆ damayanti swayamvaram నికి వెళ్తూ ఉంటారు. మార్గ మధ్యంలో నలమహారాజు కూడా రథం సిద్ధం చేసుకుని ఆయన swayamvaram నికి వెళ్ళడానికి ఆయన కూడా బయలుదేరుతూ ఉంటారు. ఈలోగా దేవతలు నలమహారాజు దగ్గరికి వచ్చి, నీవు మాకు ఒక సహాయం చేయవలెనని indudu నలుని ఆదేశిస్తాడు. నలమహారాజు గారు చెప్పండి, మీకు ఏ సాయమైనా చేస్తానని చెప్పని ఆయన అంటారు. అయితే నీవు విదర్భ దేశానికి వెళ్ళి damayanti దేవికి మా నలుగురిలో ఎవరినో ఒకరిని swayamvaramలో వరించవలసిందిగా నువ్వు ఏర్పాటు చేయాలని చెప్పి అంటారు. ఇది ఎక్కడ విచిత్రమైన కోరిక, నేను కూడా damayanti swayamvaram నికి వెళ్తున్నాను, మీరు రాండి, ఆమె ఇష్టం వచ్చిన వారిని వరిసద్ది వరమాల వేసి అని చెప్పి అంటాడు naludu. లేదు లేదు, నువ్వు మాకు మాట సాయం చేస్తావని మాట ఇచ్చావు కాబట్టి ముందు మా పని చూడమని చెప్పి అంటాడు. అప్పుడు నలమహారాజు ఆ విదర్భ దేశ రాజకుమారి damayanti అంతఃపురంకి వెళ్ళి damayanti ఆయన విన్నవిస్తారు. నేను నలమహారాజుని అంటారు. ఆమె చాలా సంతోషపడింది. నీకోసమే ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నారు, ఈ swayamvaram నికి తగిన ఏర్పాట్లని అని చెప్పి. లేదు లేదు, నీవు ఇంద్రుణ్ణి వివాహం చేసుకో, నువ్వెంతో సౌఖ్యంగా ఉంటావు అని అని ఆయన చెప్తారు. నేను మానవుణ్ణి, నాకు ముసల్తనం వస్తుంది, జరామరణాలు అనేటివి నాకు వస్తాయి, కానీ వాళ్ళు దేవతలు, వారికి ఎటువంటి జరామరణాలు ఉండవు, అక్కడైతే నువ్వు చాలా సుఖ సంతోషాలతో ఉండగలవని చెప్పని ఆయన damayanti దేవికి విన్నవిస్తారు. అది ఎవరైనా ప్రేమించిన వాడు తనకంటే మంచి సంబంధం ఆ అమ్మాయికి వచ్చినప్పుడు అటు ప్రోత్సహించాలి, కానీ ఆ అమ్మాయికి అపకారం చేయడం ప్రేమించిన వాడి లక్షణం కాదు. అది మనం నలదమయంతుల కథ కానీ మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే naludu ఎంత ప్రేమించినా కానీ damayanti ఇంతకంటే ఇంకా బాగా సుఖ సంతోషాలతో వర్ధిల్లగలదని ఆ విధంగా ఆయన ప్రోత్సహిస్తూ ఉన్నాడు. అప్పుడు damayanti అంటుంది, నేను నిన్ను తప్ప మరెవరిని వివాహం చేసుకోను, చేసుకుంటే నిన్ను చేసుకోవడం లేక ఈ తనువు చాలించడం తప్పితే నిన్ను తప్ప వేరుని చేసుకోనని చెప్పని damayanti ఖరాఖండిగా చెప్తుంది. అప్పుడు నలమహారాజు ఈ విషయాన్నే దేవేంద్రుడు ఆ దేవతల ముందు విన్నవిస్తారు. అలా చెప్పినదా, చూస్తాం ఎలా నిన్ను వివాహం చేసుకుంటుందో, ఆ swayamvaramలో నిన్ను ఎలా వరిస్తుందో అని చెప్పని వారు కూడా ఆ swayamvaram నికి బయలుదేరుతారు. అక్కడ ఆ swayamvaram ఎలా జరిగింది, ఆ swayamvaramలో damayanti నలుణ్ణి ఎలా వరించింది అనేది రేపటి నలదమయంతుల చరిత్రలో నేను సవివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.